హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి సమాచారం మీకు అందుతుంది. ఈ సమాచారం వలన మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి తెలియని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైన వాటిలో దేవాలయం ఒకటి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ముక్కోటి దేవతలు అందరూ దేవాలయంలో సంచరిస్తూ ఉంటారంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన దేవాలయంలో మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి గుడికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడే ఆ దేవుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. గుడికి వెళ్ళి కొన్ని తప్పులు చేస్తే మాత్రం, మనం తెలియక చేస్తే మాత్రం ఆ దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను మనం కొని తెచ్చుకుంటాం. కాబట్టి దేవాలయంలో చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని తలపైన కొన్ని నీళ్లు చిలకరించుకొని గుడిలోకి అడుగుపెట్టాలి. అలా చేయకపోతే అపవిత్రంగా దేవాలయానికి వెళ్ళినట్టు అవుతుంది. గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలను వేసి కొబ్బరికాయను కొట్టాలి. అయితే మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయని కొట్టిన ఒక కొబ్బరి చిప్పలో నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మన సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలని నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి కోరికలు వెంటనే నెరవేరుతాయి. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అస్సలు తాకకూడదు. అలాగే మనం ప్రదక్షిణాలు చేసే సమయంలో సమయంలో ఆ సమయంలో తప్ప మిగతా సమయంలో ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసే సమయంలో మన మనసులో ఓంకారం జపిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే మనలో చాలామంది గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గర్భగుడి వెనక భాగాన్ని తాకుతూ నమస్కారం చేసుకుంటారు. అయితే గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని అస్సలు తాకకూడదు. ఎందుకంటే దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి గుడి వెనక భాగాన్ని నమస్కారం చేస్తే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుంది. అలాగే దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. మనం గుడిలో దేవుణ్ణి దర్శించుకునే సమయంలో ఒక పక్కగా నిలబడి దేవుణ్ణి దర్శించుకోవాలి. మనలో చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత దేవాలయంలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం ఐదు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని ఇంటికి వెళ్ళాలి. గుడిలో దేవుడి దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికి రావాలి. ఇలా వస్తే మీ ఇల్లంతా దైవశక్తితో నిండి ఉంటుంది. వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం గుడికి వెళ్ళిన పుణ్యం లభించదు. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. ఆలయంలోకి ఉన్నంతసేపు మన శరీరంలోనికి కొన్ని దైవ శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేస్తే దైవశక్తులు మొత్తం తొలగిపోతాయి. కాబట్టి మనం అలా స్నానం చేయకూడదు. దేవుని పుణ్యం మనకి స్నానం అలా చేయడం వల్ల పూర్తిగా లభించదు. గుడిలో దేవుని దర్శనం అయిన తర్వాత మీ తలపైన తప్పకుండా శతగోపం పెట్టించుకోవాలి. ఎందుకంటే శతగోపం పైన దేవుని యొక్క విష్ణుదేవుని యొక్క పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇలా కోరుకున్న మీ కోరికలు నేరుగా విష్ణు పాద విష్ణుదేవుని యొక్క పాదాల చెంతకు చేరుతాయి. గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. వెంట వెంటనే తీసుకోకూడదు. తీర్థం తీసుకోగానే ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఇంట్లో కాసేపు కూర్చున్న తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు విభూదిని పెట్టుకుంటే జన్మజన్మల పాపాలన్నీ నశించి అదృష్టం వరిస్తుంది. శివాలయంలో ఉండే నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి అస్సలు నడిచి వెళ్ళకూడదు. దేవాలయంలో అర్చన చేయించుకునేవారు ఒక గోత్రం పేరు మాత్రమే చెప్పకూడదు. మీ ఇంటి గోత్రంతో పాటు మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి.
అప్పుడే మీరు చేయించుకునే అర్చనలకు ఫలితం లభిస్తుంది. ఇతర దేవాలయాలు లాగానే శివాలయంలో కూడా ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే నంది మీ కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకువెళ్తుందంట. అలాగే శివాలయంలో నంది కొమ్ముల మధ్య ఆ మధ్య నుంచి శివుడిని దర్శించుకున్న వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. చాలామంది భక్తులు దేవాలయానికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఆంజనేయ స్వామి వారిని పొరపాటున కూడా తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని నమ్మకం. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రమవుతాయి. కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవునికి నమస్కారం చేసుకోండి. అంతేగాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. అలాగే చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి పాదాలను తాకుతూ నమస్కారం చేసుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణిచివేస్తారు. దేవాలయంలో ఉండే గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు కొట్టాలి. ఇలా గంటను మ్రోగించినప్పుడు మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకోండి. గంటను మోగించడం వల్ల మనం ఆ దేవునికి మనం చెప్పే కోరిక నేరుగా ఆ దేవుడి యొక్క పాదముల చెంతకు చేరుతుందని నమ్మకం. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురుషులు మాత్రమే దేవునికి సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాళ్ళపైన వంగి నుదురును నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేయాలి. ఎర్రటి వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే చాలా శుభసూచకం. దేవాలయంలో ఉండే గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. జనన మరణాల విషయాల గురించి దేవాలయంలో అస్సలు మాట్లాడకూడదు. దేవాలయానికి వెళ్ళేవారు ఉత్త చేతులతో వెళ్ళకూడదు. దేవాలయానికి వెళ్ళేవారు వారి వారు ఎప్పుడు కూడా దేవుడికి సమర్పించడానికి పండ్లు కానీ పుష్పములను కానీ తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా వెళ్ళి దేవాలయంలో దేవుని యొక్క దర్శనం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.